అరే మీకోసం ఒక చిన్న ఛాలెంజ్ తీసుకొచ్చిన, విన్ అయిన వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్ ఇస్తా, ఓకేనా?
ఆ. ఉమ్.
ఇవైతే సిక్స్ ఆరు మొలలు ఉన్నాయి, సిక్స్ మొలలు నేల్స్, ఓకేనా?
ఆరు ఉన్నాయి. ఆ.
ఈ సిక్స్ నేల్స్ని దీని మీద నిలబెట్టాలి ఇట్లా, ఓకే? దీని మీద ఇట్లా నిలబెట్టాలి. ఎవరైతే నిలబెడతారో కింద అనద్దు, దీనికి అనద్దు, కింద పడద్దు,
ఓకే.
ఆ.
ఓకేనా? ఖాళీనే ఉండాలి సిక్స్ నేల్స్.
సరే చేద్దాం.
ఎవరైతే నిలబెడతారో వాళ్ళకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్, ఓకేనా?
సరే.
ఓకే, ఎవరు చేస్తారు ఫస్ట్? భువనేశ్వర్, నువ్వు చేస్తే నీకు ఇస్తా ఐదు వందలు.
యూట్యూబ్లో వచ్చింది.
అదే చేయరు,
నేను కొంతమంది చేసిన.
ఒకటి యూట్యూబ్ వచ్చింది, నువ్వు ఏదో చేసినప్పుడు అట్లా ట్రై చేయమన్నాడు. అది యూట్యూబ్లో వచ్చింది. మళ్ళీ చెప్పకూడదు. వేరే రకంగా నీకు నిలబెట్టచ్చా అన్న? అట్లా అవుతుంటాయా?
నిలబెట్టచ్చు,
అది అవ్వదమ్మా.
ఎలాగైనా నిలబెట్టచ్చు, ఇప్పుడు చేసినవే కాకుండా. Okay, very good. ఇది కొత్త ఇలా ట్రై చేస్తున్నావు కానీ సిక్స్ నెయిల్స్ అవుతాయి అట్లా? ఇలా అవుతాయి అలాగే అనుకుంటా, కష్టం. అట్లా బెండ్ అయితేనేమో అప్పుడు ఇట్లకి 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 తీసి అవ్వచ్చు, బెండ్ కావు కదా నెయిల్స్. అట్లా బ్యాలెన్స్ చేస్తావు ఒకదాని మీద ఇట్లా.
డైలాగ్ గుర్తుకొచ్చింది,
అవి కరెక్ట్ అవి కరెక్ట్ వేలు ఉంటే అప్పుడు బ్యాలెన్స్ అవుతాయి అట్లా.
డైలాగ్ గుర్తుకొచ్చింది. అది అవ్వదమ్మా, అది అవ్వదమ్మా.
ఏం డైలాగ్ అది అవ్వదమ్మా.
దా I will write.
Okay, Ajay try చేస్తారు ఇప్పుడు, అది అట్లా కాదు కానీ. ఓకే అజయ్, నువ్వే ఇప్పుడు. ఓకే
Right right.
చూద్దాం, మన చింటుబాబు చేస్తాడా, ఐదు వందలు గెలుచుకుంటాడా చింటుబాబు? కానీ అదేదో ఫస్ట్ మిస్ అయింది కొంచెం, మంచిగా ఆలోచించావు కానీ కొంచెం
రెండు ఆగద్దు, ఒకటి ఆగుతుంది.
గిట్టుంది ఒక ఐడియా ఉంది.
చెయ్యి, ఐడియా ట్రై చేయి.
ఫస్ట్ రెండు పెట్టాలి.
ఇంకొంచెం జరగడు, పెట్టు.
ఇది టూతో వెయిట్ పడాలి కాబట్టి
కింద అనదు మరి, కింద అంతే అట్లా అట్లా కింద అంతే కాబట్టి నేలు ఇంకా పెద్దగా ఉంటే అప్పుడు అలాగే పెట్టచ్చు, కానీ నేలు చిన్నగా ఉంటాయి కాబట్టి అవుతుందా? ఐదు వందలు గెలుచుకుంటావా?
రైట్.
ఓకే చెయ్యి, ట్రై చేయి, మంచి ట్రై చేయి.
అవి అటు ఉరుకుతున్నాయి, అవి అవతలు. నువ్వు చేసే ప్రయోగం కనబడదా వీడియోలో? కింద కింద ఒక్క నీళ్ళు ఉంటే అప్పుడు లావటానికి నేను పట్టుకుని వెళ్ళిపోయాను.
పోతుంది ఎత్తైనా పోతుంది.
పోతుంది మరి.
ఇట్లా చేయొచ్చు.
ఎట్లా చేస్తావు? ఈ లాస్ట్ ఇప్పుడు చెయ్యి.
ఇదే చేస్తావు.
ఓకే, అది అక్కడ ఆగడం అనేది పాసిబుల్లా?
మా పది.
నాట్ పాసిబుల్లా? కష్టం కదా. ఓకే ట్రై చేయి. ఇది ఇక్కడనే ఉండని.
ఇబ్బంది అయితే ఆధార్ కార్డు వచ్చింది
ఐదు వందల రూపాయలు ఇస్తా, ఓకేనా? కరెక్ట్ చేస్తే.
హే ప్రభు ఆడిపోయింది.
కింద అంతున్నాయి,
ఈ హరి రామ్ కృష్ణ జగన్నాథం కావంతే క్యా హువా.
కింద అంతున్నాయి.
అనుకుంది.
ఓకే, మంచిగా ట్రై చేస్తున్నావు. పడ్డది కింద.
కొంచెం ఒక్కరికి ఒకటి కదా, ఒక్కరికి ఒకటి కదా చాయిస్.
ఏంటి? పెట్టండి పెట్టండి చూద్దాం పెడతాడో లేదా.
ఒకటి ఎక్స్ట్రా పెట్టింది.
కింద అంతున్నాయి. గాల్లో తేలాలి, గాల్లో తేలుతుంటే ఆగినాయా?
ఆయన
కింద అన్నయా?
అనలే అనలే
ఆన్లే ఆన్లే
అనలేవా?
ఊపుతున్నావు.
ఆయన ఆనలేదు.
అయినా అనలేవు అనలేవు. ఓకే, వెరీ గుడ్, ఎంత కరెక్టే అయితే.
ఎస్.
అమ్మ ఐదు వందలు గెలుస్తున్నావు.